అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎస్ వివేకానంద గారు రచించినటువంటి కోడళ్ల రాజ్యం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? శ్రీనివాసరావు ఇంటి పక్కనే ఇల్లు రామారావుది. ఇద్దరూ సీనియర్ సిటిజన్లే. వారిద్దరిది పాతికేళ్ల స్నేహం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరూ కలిసే వెళ్తారు. తప్పనిసరిగా సాయంత్రం ఐదు గంటలు కాగానే పార్కుకి వెళ్ళి పచ్చని లాన్లో కూర్చుని ఏదో లోకాభిరామాయణం ముచ్చటించుకుని కాసిని బఠానీలో వేయించిన వేరుశనక్కాయలో కొనుక్కొని తింటారు. మనసు పడినప్పుడు ఐస్ క్రీమ్ చీకుతూ చిన్నతనాన్ని నెమరేసుకుంటూ ఇల్లు చేరుకుంటారు. వారిద్దరూ ఎప్పుడూ కూడా వారింటి ఎదురుగా ఉంటున్న పండిత శివరామశాస్త్రి గురించే బాధపడుతూ ఉంటారు. శాస్త్రి గారు బాగా పెద్దవాడైపోయాడు. ఆయన పనులు ఆయన చేసుకోవటానికి ఇబ్బంది పడుతున్నాడు. కొడుకులుండి ఏం ప్రయోజనం, ఎక్కడో విదేశాల్లో తలొక మూలన ఉన్నారా. పార్కులో ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చుంటూ అన్నాడు శ్రీనివాసరావు. నీకు విషయం చెప్పనా? వెనకటి రోజుల్లో అత్తగారంటే పెద్ద పులితో సమానం కోడళ్ళకి. టెర్రర్ ఇంటి పెత్తనమంతా చెలాయిస్తూ ఇంటిల్లిపాదిని ఒకే తాటిపైన నడిపించేది. ఆ రోజులే పోయినాయి. ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలు ఎక్కడ ఏడ్చిని చెప్పి నిట్టూర్చాడు రామారావు. అవును మరి, మామగారంటే మత్తగజం. ఆయన మాటకు ఎవరూ ఎదురు చెప్పగల ధైర్యం ఉండేది కాదు. డిక్టేటర్ లాగా వ్యవహరించేవాడు. ఇంటికి పెద్ద ఆయనే. రోజులు మారిని. దేశానికి పరాయి పాలన పోయి స్వాతంత్రం వచ్చినట్టు అత్తల స్థానాన్ని కోడళ్ళు ఆక్రమించేశారు. అవిభక్త కుటుంబాల కంచుకోట బద్దలైంది. ఉద్యోగాల పేరిట రెక్కలొచ్చి మగపిల్లలు ఎగిరిపోవటం మొదలైంది. కన్నవాళ్లు దిక్కులేని వారు కావటం, అనురాగాలు ఆప్యాయలు చిక్కి శల్యమవటం చూస్తున్నాం. శ్రీనివాసరావు వాస్తవాన్ని బయటపెట్టాడు. అవును మరి, విడి సంసారాల్లో సర్వాధికారాలు కోడళ్ళవైని. అత్తమామలంటే గౌరవం మర్యాద ఎక్కడుండేడ్చింది? ఒంటరి కాపురాల్లో కోడళ్ళు స్వేచ్ఛావాయువులను పీల్చడానికి అలవాటు పడి చుట్టము చూపుగా ఎప్పుడైనా వచ్చే ముసలి వారిని లక్ష్య పెట్టడం కరువైపోయింది. మగ వెధవలు అలాగే ఏడ్చారు. భారీ అడుగులకు మడుగులొత్తుతూ వారి వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నారు. తాను చూస్తున్న సొసైటీలో జరిగే సంఘటనలు ఏకరువు పెట్టాడు. తన భర్త తన పిల్లలు అనే మాటే గాని సుఖ సంతోషాలను అత్తమామలకు కూడా పంచుదామనే జ్ఞానమే లేదు కోడళ్ళకి. ఏమైనా పెద్దవాళ్ళ ఇమేజ్ పడిపోయింది. ముసలివారి మొహాల్లో కళ తప్పి ప్రేత కళ పడుతోంది. ఓడల బళ్ళు, బళ్ళు ఓడలంటే మరి ఇదే. అవునోయ్, కోడళ్ళకి కొమ్ములొచ్చాయి. పెద్ద తరం వారి ప్రాముఖ్యత తగ్గింది. మమతల వంతెనలు కూలిపోతున్నాయి. స్వార్థం పీఠం వేసు కూర్చుంది.
అత్తలు నోరెత్తితే మాటల తోటాలతో షూట్ చేస్తున్నారు కోడళ్ళు. ఈ పరిణామాన్ని మార్చడం ఎవరి తరమూ కాదు. ఇలాంటి విషయాల గురించి చర్చించుకోవటం కేవలం కంఠశోష. అప్పటికి చీకటి పడి ఎనిమిది కావటంతో ఇద్దరూ లేచి ఇంటి దారి పట్టారు. ఇక నలభై ఏళ్ల క్రితమే చికాగోలో స్థిరపడిన నేను భార్య పిల్లల్ని వారి ఇష్టానికి అక్కడే వదిలి నేను మాత్రం ఇండియాకు తిరిగి వచ్చేశాను. స్వదేశంలో అడుగు పెట్టగానే నాసికా పుటాలకు తగిలిన ఆత్మీయ సువాసనలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేసినాయి. ఆప్యాయత అనురాగాలకు రెక్కలొచ్చినట్టు కనిపించింది. ఇక్కడ ఆచార వ్యవహారాలు సాంప్రదాయాల తీరే వేరు. భారత అవనిలో పీల్చే గాలి మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది. ఫ్లైట్ దిగి రైలు ఎక్కి అక్కడి నుంచి ట్యాక్సీలో అంకుల్ గారి ఊరు చేరుకున్నాను. ఇటు సిటీ అటు పల్లె కాని ఊరది. బాబాయికి నలుగురు మగ మగ ఇద్దరు ఆడపిల్లలు. ఆ రోజుల్లో కుటుంబ నియంత్రణ పద్ధతి లేదు కనుకనే ఒక పెద్ద సంసారం అయింది. అంకుల్ వేదం చదివిన పండితుడు. ఆ ఊరిలోనే సంస్కృత పాఠశాలలో టీచర్గా చేరి హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాడు. పాతికెకరాల సుక్షేత్రమైనటువంటి మాగాణి పొలం, ఇంట్లో పాడి వసతి ఉండటంతో ఏనాడు దేనికి ఇబ్బంది పడలేదు. పండిత శివరామశాస్త్రి గారంటే ఊరు ఊరంతా చేతులెత్తి నమస్కరిస్తుంది. సంస్కృత ఆంధ్ర భాషల్లో ప్రావీణ్యుడు కాబట్టి ఆయనంటే ఎనలేని గౌరవం, సత్కారాలు, సన్మానాలకి ఏం కొదవలేదు. ఇక నలుగురు పిల్లలు చదువులో మెరికలు. కాలానుగుణంగా పిల్లలకి ఇంగ్లీష్ చదువులే చెప్పించాడు. ఆడపిల్లలిద్దరికీ వివాహం చేసి అత్తవారిళ్లకు పంపించాడు. ఒక అల్లుడు ఆస్ట్రేలియాలో డాక్టరు, రెండో అల్లుడు కెనడాలో ఇంజనీరు. ఇద్దరు ఆడపిల్లల వివాహాల కోసం సగం పొలం అమ్మేశాడు. అంకుల్ మిగతా సగం నలుగురు మగపిల్లలకి తాను బతికుండగానే సర్వహక్కులతో రాసేసి ఇచ్చి కేవలం తానుండే మండువా లోగిలి ఇంటిని మాత్రం ఉంచుకున్నాడు. నా చిన్నతనంలో సెలవులు వస్తే చాలు అంకుల్ వాళ్ళ ఊరికి పరిగెత్తేవాడిని. బాబాయ్, పిన్ని నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేవారు. నేను చదువులో పైకొచ్చి ర్యాంకులు తెచ్చుకుంటూ ఉంటే తన పిల్లలు నాకు మళ్ళీ చదువుకోవాలని చెప్తూ ఉండటం నాకు ఇప్పటికీ గుర్తుంది. నా ఆలోచనలకు బ్రేక్ వేసినట్టుగా ట్యాక్సీ వచ్చి అంకుల్ ఇంటి ముందు ఆగింది. లగేజీతో ట్యాక్సీ దిగిన నేను ఒక క్షణం నిలబడి అంకుల్ ఇంటివైపు చూశాను. ఇంటికి అలనాటి వైభవం లేదు సరికదా, బెత్తికలూడిన గోడలు, కొంత భాగం పక్కకు ఒరిగిన పెంకుటి పంచ, విరిగిన ప్రహారీ గేటు, చువ్వలూడిన కిటికీలు, అదొక బూతు బంగళాలా అనిపించడంతో నా మనసు చెప్పలేని బాధకు గురైంది. బిక్కుబిక్కుమంటూ లగేజీతో తలుపు వద్ద నిలిచి తూ తోశాను. లోపల గడియ పెట్టి లేకపోవడంతో తలుపు రెక్కలు బార్లా తెరుచుకున్నాయి. లగేజీ ఓ పక్కగా పెట్టి అంకుల్ అంకుల్ అంటూ కేకేశాను. నా పిలుపుకి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవటం గమనించి సన్నగా మూలుగు వినిపిస్తున్న గదివైపు నడిచాను. గదిలో వెలుతురు తక్కువగా ఉంది. మంచం మీద పడున్న పూచిక పుల్ల లాంటి ఆకారాన్ని చూసి అంకుల్ని పోల్చుకున్నాను. ఒకప్పుడు బాబాయ్ దృఢంగా రుబ్బురాయిలాగా ఉండటమే నాకు తెలుసు. ఇప్పుడేమిటి మనిషిలా చిక్కి పూచిక పుల్లలా ఉన్నాడు. నాకెందుకో బాబాయ్ స్థితి చూసి భయమేసింది. మంచానికి దగ్గరయ్యాను. సోడాబుడ్డి కళ్ళద్దాల్లోంచి మెడ పైకెత్తి తదేకంగా నా మొహంలో చూస్తూ, ఎవరో ఎవరది హీనస్వరంతో గొణిగాడు. నేను బాబాయ్, శ్రీధరాని. నువ్వేమిటి ఇలా ఉన్నావు? ఆరోగ్యం బాగోలేదా? నా కళ్ళు చెమర్చాయి. ఓరి నువ్వా శ్రీధరం, నాకే మాయరోగం లేదురా. వృద్ధాప్య దశ నన్ను ఇలా చేసిందంతే. ఒసే ఏమే అబ్బాయి, అందరూ శ్రీధరం వచ్చాడు అని స్వరం పెంచి అరిచాడు. నువ్వు హైరానా పడకు బాబాయ్, అది ఎక్కడో దొడ్లో ఉండుంటుంది. దానికి బ్రహ్మచెవుడు, నాకు కనిపించదు, దానికి వినిపించదు. అవును, నువ్వు ఒక్కడవే వచ్చావా? పిల్లలేరి? నీ భార్య క్షేమమే కదా అని మంచం పట్టి మీద కూర్చున్న నా వీపు నిమురుతూ అడిగాడు. పెళ్ళాం పిల్లలు అమెరికాలోనే ఉంటామన్నారు. వాళ్ళని వదిలేసి నేను ఇక్కడికి వచ్చేసాను. నువ్వు పడుకో, నేను దొడ్లోకి వెళ్ళి పిన్నితో మాట్లాడతాను. దొడ్లో ఉన్న బాదం చెట్టు ఆకులతో విస్తళ్ళు కుడుతూ వంటింట్లోకి అవుపించింది పిన్ని. పిన్ని చాలా మంచిది, బోళా మనిషి. ఎగాదిగా చూశాక పిన్ని నన్ను గుర్తించడం నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. యారో ఈ శ్రీధరం, ఇదేనా రావటం? అంతా క్షేమమేనా? ఎన్నేళ్ళయిందిరా నిన్ను చూసి. పోయేలోపు నిన్ను కళ్ళతో చూస్తాననుకోలేదు నేను. ముసలివారి పని అయిపోయిందనిపించినా ఎవరి పనులు వారు చేసుకోవటం చూస్తూ ఆశ్చర్యపోవటం నా వంతైంది. అప్పటి రోజుల్లో ఆ తిండి ఆ బలమే వేరు. ఇప్పుడు అన్నీ సూపర్ హైటెక్ తిళ్ళు. దొడ్లోకి వెళ్ళి స్నానం చేసిరారా అబ్బి, వంట అయింది, నీకు మీ బాబాయికి వడ్డిస్తాను. శక్తి సన్నగిలడంతో ఎప్పుడూ ఆ గదిలో మంచం మీద పడుకుని ఉంటారు ఆయన. ఈ వయసులో ఓపిక లేకపోయినా ఇన్ని కష్టాలు ఎందుకు పట్టం, హాయిగా పిల్లల దగ్గర ఉండకపోయారా అన్నాను. అడ్డాలలో బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక బిడ్డలా అని ఇప్పుడు మేము వాళ్ళకి అక్కర్లేదురా. మగ పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి చదువులు నేర్పించామే కానీ పెళ్ళాలు వచ్చాక వాళ్ళ చేతుల్లో వీళ్ళు కీలు బొమ్మలు అయిపోయారు. పెళ్ళం ఆడమన్నట్టల్లా ఆడుతున్నారు. వాళ్ళని ఎదిరించే ధైర్యం ఏది వెదవలకి? మా కష్టాలు ఒక్క రోజులో తీరేవి కావు. నువ్వు వెళ్ళి స్నానం చేసిరాపో. తమ బాధనంతా క్లుప్తంగా నాలుగు మాటల్లో చెప్పటం విని నా కడుపు తరుక్కుపోయింది. ఇక ఉయ్యాల బల్ల మీద కూర్చున్న అంకుల్, కోడళ్ళ వాళ్ళు కారా కొరివిదెయ్యాలు, తలుచుకుంటేనే కడుపు బగ్గుమంటోంది. వాళ్ళని ఎప్పుడో మర్చిపోయాం, నువ్వు వచ్చి గుర్తు చేసావురా శ్రీధరం. ఊపిరి బిగబట్టి బాధనంతా వెళ్ళగక్కాడు. లంకన పుట్టిన వారంతా రాక్షసులే అన్నట్టు నలుగురు కోడళ్ళది ఒకే మాట, ఒకే నిర్ణయం. మేము వాళ్ళ దగ్గర ఉండకూడదు, మాకు వాళ్ళు సేవ చేయకూడదు, అంతే. బావురు మంది పిన్ని.
రోగం రొస్టు లేదు కాబట్టి ఈ కట్టెలు ఇలా జీవించున్నాయి, లేకుంటే మాది అనాథ చావే అయ్యేదిరా. ఎందుకు మగపిల్లలు కన్నావా అనే బాధ బాబాయ్ మాటల్లో ద్యోతకమైంది. ఆస్తులేనాడో పంచుకుపోయారు. మా చావునాడైనా తలకొరువు పెట్టడానికి కొడుకులు వస్తారనే నమ్మకం అయితే లేదు. వాళ్ళు వస్తామన్నా కోడళ్ళు రానియరు. కోడళ్ళు మాయల మరాఠీలు రా శ్రీధరం. కొడుకులదే ఉంది పిచ్చి సన్నాసులు, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి. మాట్లాడుతూ పిన్ని అరచేత్తో గుండె మీద రాసుకుంది. ఆవేశపడకు పిన్ని, నేను వచ్చా కదా, మిమ్మల్ని నేను చూసుకుంటాను. కోడళ్ళు మాకెంత తిండి పెట్టడానికి కూడా ఏడుస్తారు. అదేమంటే ఉండటానికి ఇల్లు, బతకటానికి పింఛను వస్తుంది కదా అంటారు. మానవత్వం లేని రాక్షసులు కోడళ్ళు. నెత్తి బాదుకున్నాడు బాబాయ్. నాకు పరిస్థితి, వారిద్దరి పరిస్థితి సంపూర్ణంగా అర్థమైంది. ఈ పరిస్థితిలో నేను వారిద్దరికి అన్ని విధాలా సహాయపడక తప్పదు అనే నిశ్చయానికి వచ్చాను. వాళ్ళిద్దరినీ ఓదార్చగల శక్తి నాలో లేదనిపించింది. ఎంత గొప్పగా దర్జాగా బతికిన బాబాయ్ స్థితి ఎలా అయిందో కళ్ళారా చూస్తూ ఉంటే నా శరీరంలో రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఇందుకేనా కన్నవాళ్లు కొడుకులు కావాలని కోరుకునేది? పరిస్థితి ఇంత హృదయ విదారకంగా ఉంటే వీరిని దిక్కులేని పక్షుల్లాగా కొడుకులు పట్టించుకోకుండా వదిలేయటం మానవత్వం అనిపించింది. ఈ చరమదశలో నువ్వు అనుకోకుండా ఆపద్బాంధవుల్లా వచ్చావు. నీ చేతుల్లో మా ప్రాణాలు పోవాలని ఆ దేవుడు మా ముఖాన రాశాడేమో శ్రీధరం. పసిపిల్లలా వెక్కి వెక్కి ఏడ్చింది పిన్ని. నా హృదయం ద్రవించింది. ఎంతటి దయనీయ పరిస్థితి. నేను మీకోసమే అన్నీ వదులుకొని వచ్చాను. నేను మీతోనే ఉంటాను. ధైర్యం నూరిపోశాను. వారు పడే మానసిక క్షోభ కళ్ళారా చూస్తూ చేష్టలుడిగిన వాడిలా ఉండిపోవాల్సి వచ్చింది. ఒకరినొకరు పట్టుకుని గతాన్ని తలుచుకుంటూ తమ పరి ప్రస్తుత పరిస్థితికి ఏడ్చి ఏడ్చి చివరికి స్పృహ తప్పి పడిపోయారు. ఆ దృశ్యం చూసి మ్రాను పడ్డాను. అంతలోనే తెప్పరిల్లుకుని వారిద్దరూ జీవించి ఉన్నారో లేదో అనే సందేహం నాలో పొడచూపటంతో వాళ్ళ నాడి పరీక్షించాను. నాలో తెలియని భయం ఆవహించింది. ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాను. శ్వాస నిలిచిపోయిందనే భయంకర నిజాన్ని గ్రహించాను. ఇందుకా నేను అమెరికా నుంచి వచ్చింది, మీ ఇద్దరికి దహన సంస్కారాలు నిర్వహించడానికా? నాలో దుఃఖం పెల్లుబికింది. నన్ను ప్రాణాధికంగా ప్రేమించి అభిమానించిన పిన్ని బాబాయ్ ఏకకాలంలో మృతి చెందినందుకు బాధపడినా, కన్న కొడుకులు వారిని గాలి కొదిలేసి పట్టించుకోకపోయినా, పిన్ని బాబాయ్ తలకొరివి పెట్టే అదృష్టం నాకు కలిగినందుకు నా అంతరాత్మ ఎంతగానో సంతోషించింది. అదండి కథ. విన్నారు కదా కోడళ్ళు చేసే ఆ ఆగచాట్లు. నేను ఒకటి మాత్రం చెప్పగలను, అందరి కోడళ్ళు అలా ఉండకపోవచ్చు, కానీ కొంతమంది ఇళ్లల్లో కోడళ్ళ రాజ్యం నడుస్తూ ఉంది. అలాంటి ఇళ్ళలో ఇదొకటి. వాళ్ళిద్దరూ ఆ రకంగా ఆ స్వాంతన చివరిలో అతను వెళ్ళిపోయే ముందు, చనిపోయే ముందు వాళ్ళిద్దరూ ఆ అతని యొక్క ఆ ఫారిన్ నుంచి వచ్చినటువంటి అతని యొక్క ఆ ప్రేమని వాటిని కొంత పొందగలిగారు, కొంత ఉపశమనాన్ని పొందగలిగారు.
కానీ చివరికి ఇద్దరు కూడా అవన్నీ వివరించి వివరించి ఆ బాధలోనే పోయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. మరి అదండి, కోడళ్ళందరూ కూడా అత్త మామని అమ్మ నాన్న అనుకునే రోజు రావాలని, అమ్మా నాన్న అనుకునే ఫీలింగ్ కనుక మనసులో ఉంటే ఎప్పుడూ ఇలాంటి మాటలు రాకుండా ఉంటాయని మనం ఎదురు చూద్దాం అలాంటి రోజుల కోసం. Thank you.